ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి రైటర్ కార్పొరేషన్ నుండి మనకి వాయిస్ ప్రాసెస్ అసోసియేట్గా ఫ్రెషర్స్కి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే Hyderabad లొకేషన్కి ఉండడం అనేది జరిగిందన్నమాట. 1,75,000 నుండి 2,25,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మనకి మార్చి 29 వరకు కూడా 9:30 AM నుండి 5:30 PM వరకు నేరుగా వాక్ అండ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో Hr recruiter యొక్క అఫీషియల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేరుగా Hr రిక్రూటర్తో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అయితే అడిగి తెలుసుకోవచ్చు. మొత్తం మనకి 20 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. మనకి వర్క్ ఏముంటుంది అంటే, ఏమైతే కస్టమర్స్ ఉంటారో వారి యొక్క క్వీరీస్ని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. Printers and routers and email ఇష్యూస్కి సంబంధించినటువంటి క్వేరీస్ ఏమైతే ఉంటాయో వాటికి సంబంధించి మనమైతే సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. జాబ్ రోల్ వచ్చేసి మనకి బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్కి సంబంధించి అయితే ఉండడం అనేది జరిగింది. BPO industry అన్నమాట. మనకి ఫుల్ టైం ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. సో 10+2 ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి వాళ్ళైతే తెలియడం అనేది జరుగుతుంది. సో డిగ్రీ ఉన్నా లేకున్నా కూడా మీరైతే ఈ జాబ్కి అయితే ఎలిజిబుల్ కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.